ముందుగా మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం మార్చి ఎనిమిదో తారీఖున మహిళా దినోత్సవం జరుపుకుంటాం అని అందరికీ తెలుసు. ఇంతకీ మహిళా దినోత్సవం ఎలా పుట్టింది? అసలు మార్చి ఎనిమిదినే మహిళా దినోత్సవం ఎందుకు జరుపుతారో తెలుసా? పంతొమ్మిది వందల ఎనిమిదిలో న్యూయార్క్లో మహిళా కార్మికులు తక్కువ పని గంటలు, మెరుగైన జీతం, ఓటు హక్కు కోసం ఉద్యమాన్ని చేపట్టారు. దీని ప్రభావంతో ఫిబ్రవరి చివరి ఆదివారం మహిళా దినోత్సవం జరుపుకోవాలని అమెరికన్ సోషలిస్ట్ పార్టీ పంతొమ్మిది వందల తొమ్మిదిలో ప్రకటించింది. పంతొమ్మిది వందల పదిలో కోపెన్హాగన్లో జరిగిన International Conference of Working Women సదస్సులో అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరిపించాలని మహిళా హక్కుల కార్యకర్త clara zatkin ప్రతిపాదించారు. అయితే పంతొమ్మిది వందల పదిహేడులో russia లో మహిళలు శాంతి కోసం పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. దీనివల్ల చక్రవర్తి నికోలస్ పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది. అది మార్చి ఎనిమిదిన జరిగిందంటారు. దీంతో ఆ రోజునే మహిళా దినోత్సవం జరుపుకుంటారు. మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.